నా darsi నియోజకవర్గ ప్రజలందరికీ మీ ఆడబిడ్డగా విజ్ఞప్తి చేస్తున్నాను. దుష్ట పాలనకి చరమగీతం పాడండి, అభివృద్ధికి పట్టం కట్టండి. ఓటు విలువ తెలుసుకోండి. మీరు సరైన నిర్ణయం తీసుకుని ఓటు వేస్తే మీ భవిష్యత్తు తరాలకి మంచి చేసిన వారు అవుతారు. మన రాష్ట్ర అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఎంతో అవసరం. కూటమి ప్రభుత్వం ఏర్పడితే మన రాష్ట్ర భవిష్యత్తు ఖచ్చితంగా బాగుంటుంది. darsi నియోజకవర్గం అభివృద్ధి బాధ్యత నేను తీసుకుంటాను. మొన్న చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు హామీ ఇచ్చారు, తాగు సాగునీటి సమస్యలు తీరుస్తానని, పారిశ్రామిక అభివృద్ధి చేస్తానన్నారు, పాడి పరిశ్రమ అభివృద్ధి చేస్తానన్నారు, దొనకొండ పారిశ్రామిక కారిడార్ ఏర్పాటు చేస్తామన్నారు, ఇంటర్నేషనల్ డ్రైవింగ్ స్కూల్ పూర్తి చేస్తానన్నారు, కురిచేడులో రోడ్స్ వేపిస్తామన్నారు. నేను ఈ 36 రోజుల్లో 97 పంచాయతీలు, 155 గ్రామాలు, 20 వార్డులు పర్యటించాను. నాకు తోడుగా ప్రజలు ఎంతో సహకారం అందించారు. నాకు మరిన్ని సమస్యలు నా దృష్టికి తీసుకొచ్చారు. వీటన్నిటికీ నేను నిరంతరం కట్టుబడి పనిచేస్తానని నేను మీ అందరికీ మాటిస్తున్నాను. మీరందరూ కుల మత ప్రలోభాలకు గురవ్వకుండా ఓటు హక్కును వినియోగించుకోండి. నన్ను నమ్మండి. మీకు మా గొట్టిపాటి కుటుంబం గురించి తెలుసు. మేము మాటిస్తే మాట తప్పము. చదువుకొని నిరుద్యోగులుగా ఉన్న పిల్లల తల్లిదండ్రులు ఆలోచించండి. అరకొరగా వచ్చే పథకాల ఆదాయంతో పోలిస్తే మన పిల్లలకి ఉద్యోగాలు వస్తే ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడుతుంది. కార్యకర్తలందరూ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పథకాలను ఆలోచించి ఓటు వేయండి. ప్రజలందరూ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పథకాలను గుర్తుపెట్టుకొని ఓటు వేయండి. పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మనల్ని ఎవడ్రా ఆపేది అనే విధంగా మనమందరం బలం చూపించి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకుందాము. నన్ను విమర్శించారు, ఒక మహిళ ఏం చేస్తుంది అని. నేను ఎంతో ఇష్టపడే నా వైద్య వృత్తిని విమర్శించారు. ప్రాణం కాపాడటానికి వెళ్తే రాజకీయం చేశారు. ఇప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి నా కుటుంబాన్ని విమర్శిస్తున్నారు. కుటుంబ సభ్యుల్ని హేళనగా చేసి మాట్లాడుతున్నారు. మా మెట్టినింట కుటుంబం 14 మంది డాక్టర్స్ ఉన్నాము. 50 రూపాయలతో ఓపీ చూసే డాక్టర్లు ఉన్నారు. వారంతా ఇక్కడికొచ్చి మా కష్టాన్ని మేము దర్శిలో పెడుతున్నాము. వైసీపీ వాళ్ళలాగా దోచుకున్న సొమ్ము లేదు మా దగ్గర. వీటన్నిటికీ darsi అభివృద్ధే మా సమాధానం, darsi అభివృద్ధే మా ధ్యేయం. మే 13న జరిగే ఎలక్షన్లో ఈవీఎం బాక్స్లో 2వ నెంబర్ మీద ఉన్న సైకిల్ గుర్తుకు ఓటేసి నన్ను మీ ఇంటి అమ్మాయిగా ఆదరించి అత్యధిక మెజారిటీతో గెలిపించమని కోరుకుంటున్నాను. మీ gottipati lakshmi.
లక్ష్మమ్మని గెలిపిద్దాం మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా.